ఆటోనగర్లో మెకానికల్ అసోసియేషన్లో ఈరోజు ఎలక్షన్లు నిర్వహించడం జరిగింది. దాంట్లో ఓటర్లు 463 ఓటర్లు ఉన్నారు. ఓటర్లు ఉంటే దాంట్లో ఎలక్షన్లో నిలబడిన ప్రెసిడెంట్లు ఒకటి జీబూర్త్ కృష్ణ, తర్వాత general secretary Ravi, tractor treasurer Satyanarayana, auto గుర్తు, ఈ మూడు విన్ అవ్వటం జరిగింది. ప్రెసిడెంట్కి 290 ఓట్లు వచ్చాయి, 99 ఓట్లు. జనరల్ సెక్రటరీకి 299, ట్రెజరీకి 275 ఓట్లు రావడం జరిగింది. వచ్చి భారీ మెజారిటీతో ఘన విజయం సాధించడం జరిగింది. ఈ ఆటోనగర్ యూనియన్ కానీ అందరి యొక్క సభ్యులు కానీ వాళ్ళకి ఇచ్చే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కానీ ఏదున్నా కానీ వీళ్ళంతా కట్టుబడి పనిచేయడానికి ఉన్నారని చెప్పేసి మేమంతా ఇది చేస్తున్నాం. ఆటోనగర్లో ఇప్పటివరకు చాలా మందికి ప్లాట్లు లేవు. సొంత షెడ్లు లేక రోడ్ల మీద పనిచేయటం, డబ్బాలు పెట్టుకోవటం, కిరాయిలు కట్టలేకపోయిన పరిస్థితి ఇట్లాంటి వాడే ఉన్నది. కాబట్టి దీన్ని ఆటోనగర్ని మాకు వేరేగా కొత్త ఆటోనగర్ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి దానికోసం ఎక్కువగా కృషి చేయాలని ఆలోచిస్తున్నాము. అదేవిధంగా అందరికీ ఆటోనగర్లో పనిచేసే మా సోదరులందరికీను ఏదో ఎట్టి ప్రాబ్లమ్స్ రాకుండా ఏదన్నా దెబ్బలు కానీ తర్వాత ఏదైనా ఒకటి వాళ్ళకి యాక్సిడెంట్లో కానీ ఏదైనా జరిగినా కానీ యూనియన్ తరపు నుంచి ఆర్థిక సహాయం చేయటం అట్లాంటి అన్ని కార్యక్రమాలు ఈ యొక్క యూనియన్ నుంచి మేము నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని మేము స్థలం చూపించమని దాదాపు ఔటర్ రింగ్ రోడ్ అవతల మాకు ఉన్నదన్నట్టు మాకు కూడా కొంత విషయం తెలిసింది. వెళ్ళినా కూడా ఔటర్ రింగ్ రోడ్ అవతలకే వెళ్ళాల్సి వస్తుంది. సిటీలో బాగా ట్రాఫిక్ అవటం వల్ల ఈ ట్రాన్స్పోర్ట్లు ఇవన్నీ ఇక్కడ ఉండటం వల్ల ఇది కూడా టైట్ అయిపోయి ఔటర్ రింగ్ రోడ్ అవతల ఏదైనా మాకు అరేంజ్ చేయమని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది. మేము 2012 నుంచి 2001లో స్టార్ట్ చేసి అప్పుడు మేము మా యూనియన్కి సంబంధించిన స్థలం కావాలంటే అది అవడానికి ఒక 12 సంవత్సరాలు పట్టింది. తర్వాత బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. మా హయాంలోనూ ఇప్పుడు ఓడిపోయినటువంటి ఇప్పుడు మన ఆంజనేయులు వారి హయాంలోనూ కూడా జరిగి దీన్ని డెవలప్ చేసుకున్నాము. దాని మీద ఇంత రెంట్ వస్తుంది మాకు, దాన్ని మేము మా డెవలప్మెంట్స్కి ఉపయోగించుకుంటాము. అట్లనే ఇంతకుముందు మేము అసలు తెలంగాణ ఏర్పడక ముందు నుంచి కూడా మేము దీని గురించి ట్రై చేస్తున్నాం. ఒకసారి మన ఏది మల్కాపూర్ కాడ ఉందని చెప్పేసి మాకు కొంత ఇన్ఫర్మేషన్ వస్తే మేము వెళ్ళి చేయడం జరిగింది. అప్పుడు తెలంగాణ ఏర్పడటం వల్ల అది కొంచెం సద్దుమణిగి దాని గురించి అంత ఇది చేయలేదు. ఇప్పుడు మట్టుకి బాగా ట్రై చేసి, ఎందుకంటే ఇప్పుడు బాగా టైట్ అయిపోయింది ఆటో నగర్లో, ఎవరు సొంత షెడ్లు లేవు. నేర్చుకొని పని చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సొంతంగా పని నేర్చుకొని చేసుకునే వాళ్ళకి షెడ్లు లేక రోడ్డు మీద డబ్బాలు పెట్టి చేసుకుంటున్నారు. వారి గురించి మెయిన్గా మనం ఎంతో కొంత మాకు కావాలని చెప్పేసి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఏదైనా చేయాలనుకుంటున్నాం.
సోదరులకు నా అభినందనలు, ధన్యవాదములు. పేరు పేరున అందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా బాబన్నకు, మన సుబ్బులు మేస్త్రికి, శివన్నకు, భాస్కర్ అన్నకు, హసన్ బాయికి, వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. జగన్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా గురించి చాలా పోరాడారు ఈ ఎలక్షన్ల గురించి కూడా. అదేవిధంగా నేను మన సభ్యులకు అందరికీ నేను ప్లాట్లు వచ్చేటట్టు చూస్తాను. కొత్త ఆటోనగర్ గురించి చాలా ప్రయత్నం చేశాను. ఇప్పుడు మొత్తం 521 ఓట్లు ఉండే. 521 అంటే 463 ఓట్లు పడ్డాయి. మాకు 299 వచ్చినాయి.
మాకు ఆటోనగర్లో చాలా సమస్యలు ఉన్నాయి. చాలా ఇరుకు రోడ్లు అయిపోయినాయి. ఇంతకుముందు లారీలు ఏమో బాగా చిన్నగా ఉండేది. ఇప్పుడు లారీలు గవర్నమెంట్ ద్వారా లారీలు ఒక్కొక్క లారీ చాలా పొడుగు అయిపోయి ఎక్కడ పెట్టుకోవాలని ఇబ్బంది అవుతున్నది. దాని గురించి చాలా ఇబ్బంది పడుతున్నాం. రోడ్ల మీద పెట్టుకొని చేసి ఏ బండి రోడ్డు మీద ఏ బండి ఎవరు తలిగించిపోతాడో తెలియకుండా ఉన్నది. దానికోసం ప్లాట్ల కోసం ఏ రకంగానైనా గవర్నమెంట్ దగ్గరికి తిరిగి మేము సాధించుకోవాలని చూస్తున్నాము. ఈ ప్లాట్లు వచ్చినాయి అనుకోండి, మాకు గవర్నమెంట్ ద్వారా ఎంత దూరంలో ఇచ్చినా కానీ మేము వెళ్ళిపోతాం. మాకు ప్లాట్లు కావాలి, గవర్నమెంట్ ద్వారా ప్లాట్లు కావాలి. ఏ రకంగానైనా మేము పోరాడి తెచ్చుకుంటాం గవర్నమెంట్ ద్వారా.
టెక్నీషియన్స్ ఆల సభ్యులకి నా యొక్క ధన్యవాదాలు. వాళ్ళు ఓటు వేసి నన్ను గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకతంగా ధన్యవాదాలు. మెయిన్గా నేను ఏంటంటే ఆటోనగర్ సమస్యలు చాలా ఉన్నాయి. దానిపైన కొట్లాడడానికి, చూసుకోవడానికి, కొత్త ఆటోనగర్కు ట్రై చేయడానికి, ప్రోత్సాహం చేయడానికి తిరుగుతాం.
అంటే మెకానిక్ దాదాపు ఎంతమంది పనిచేస్తుంటారు ఇక్కడ?
టోటల్ 2000, 1000 to 1500.